Hello new moms, welcome back to our channel ammatho aadhyasri. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో వన్ ఇయర్ ప్లస్ బేబీస్కి ఎలాంటి ఫుడ్ పెట్టాలి అనేది చూపించబోతున్నాను. Breakfast, lunch, dinner. First అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇది గోధుమ పిండి దోశ, అలాగే ప్రోటీన్ చట్నీ అనమాట. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకున్నాను. అలాగే తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకున్నాను అనమాట. మీకు కావాలి అంటే దీంట్లోనే మనకి పాలకూర ఉంటుంది కదా, దాన్ని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే సొరకాయ కూడా తురిమి వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకొని పసుపు, కొద్దిగా కారం అనమాట. మీకు టేస్ట్కి సరిపడా కారం వేసేసుకొని కలిపేసుకోండి. సాల్ట్ కూడా మీకు టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోండి. చిన్నపిల్లలకి వన్ ఇయర్ బిలో అయితే అసలు వేయొద్దు, వన్ ఇయర్ అబోవ్ అయితే కొంచెం చూసి వేసుకోండి. తర్వాత మీకు సరిపడా వాటర్ వేసుకొని మన దోసపిండి ఉంటుంది కదా, అలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు దోసపిండి, ఇడ్లీ పిండి ఇలాంటివి లేనప్పుడు చక్కగా గోధుమ పిండి పెట్టుకున్నారంటే మంచిగా మనకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. పిచ్చి పిచ్చివన్నీ పెట్టకుండా ఉంటుందన్నమాట. లాస్ట్లో అయితే నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీ పిల్లలు తినరు అనుకుంటే వీటిల్లో ఏదైనా సరే స్కిప్ చేసేయచ్చు, లేదు అంటే అన్నీ కలిపి మిక్సీ వేసేసి అది కూడా వేసేసుకోవచ్చు. అప్పుడైతే పిల్లలకి తగలదు కదా, సో అలా కూడా వేసుకోవచ్చు. నేను ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టకపోయినా సరే నాకు కంటిన్యూస్గా వచ్చే కామెంట్ అయితే ఒకటే, మా పిల్లలు తినట్లేదు ఏం చేయాలి అనేది. నేను ఈ వీడియోలో కొంచెం లైట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ప్రోటీన్ చట్నీ అని చెప్పాను కదా, దానికోసం ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక బాండీ తీసుకొని ఒక గుప్పెడు నువ్వులు అయితే డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. నువ్వులు పిల్లలకి చాలా మంచిది, కంపల్సరీ డైట్లో అయితే ఇంక్లూడ్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకొక గుప్పెడు దాకా పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలు కూడా వీటిని డ్రై రోస్ట్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇదైతే టమాటో చట్నీ. టమాటో చట్నీ మనం నార్మల్గా టమాటోలు పచ్చిమిరపకాయలు వేసి చేస్తాం కదా, దీంట్లో మీరు ఈ చట్నీలో కూడా కొంచెం నువ్వులు పల్లీలు యాడ్ చేసుకుంటే వాళ్ళకి టేస్ట్ బాగుంటుంది, మనం హెల్త్కి హెల్త్ ఉంటుందన్నమాట. ఇట్లానే చిన్న చిన్నవి యాడ్ చేసుకుంటూ ఉండడమే. మనకి వాళ్ళు సపరేట్గా ఇస్తే వాళ్ళు తినరు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. సో అందుకే ఇట్లాంటి చట్నీస్లో కానీ దోశల్లో కానీ ఇలాంటి వాటిల్లో ఇంక్లూడ్ చేసి పెట్టడమే మనం పెట్టాలనుకున్నవి ఏమైనా సరే. ఇంకా నెక్స్ట్ అయితే ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక ఐదారు టమాటాలు అయితే కట్ చేసి ముక్కలుగా తీసుకున్నాను. వీటన్నిటిని కూడా యాడ్ చేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని జస్ట్ ఇంకా మగ్గించుకోవడమే అనమాట. కొంచెం సాల్ట్ పైన వేసుకొని ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత మిక్సీ జార్ వే మిక్సీ వేసేసుకోవడమే. నేను ముందుగా చెప్పినట్టు పిల్లలు తినట్లేదు అని అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది. అది వాళ్ళకి నచ్చకపోయి అయి ఉండొచ్చు, వాళ్ళకి ఆకలి వేయకపోయి ఉండొచ్చు. సో అదంతా కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. ఫుడ్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మీకు ఒక త్రీ త్రీ అవర్స్ ముందు దాకా పిల్లలకి ఏది పెట్టొద్దు, పాలు కానీ ఫ్రూట్ కానీ ఏదైనా సరే. మీరు మెయిన్ మీల్ పెడుతున్నారు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇలా ఏమైనా పెడుతున్నారు అంటే ఒక త్రీ అవర్స్ అయినా సరే వాళ్ళకి ఏం పెట్టకుండా పొట్ట ఖాళీగా ఉంచితేనే తింటారు. లేదు అని అంటే మీరు కంటిన్యూస్గా గంట గంటకి ఏదో ఒకటి పెడుతూ మళ్ళీ అన్నం తినట్లేదు అని అంటే ఎట్లాగ వాళ్ళది చిన్న పొట్టే కదా, సో వాళ్ళది దృష్టిలో పెట్టుకొని కూడా మనం పెట్టాలి. అండ్ ఇంకొక రీజన్, వాళ్ళకి ఎక్కువగా వాటర్ తాగిస్తూ ఉండాలి. ఈ సమ్మర్లో అనే కాదు, వింటర్ అనే కాదు, ప్రతిసారి ప్రతిరోజు మనం గుర్తుపెట్టుకొని మరి కొంచెం వాటర్ పట్టిస్తూ ఉండండి. వాటర్ అనే కాదు, ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్న fruits, water melon, honey melon, లేదంటే ఇలాంటి కోకోనట్ వాటర్, జ్యూసెస్ ఇట్లా కూడా ఇస్తూ ఉండండి. పిల్లలకి డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. నేను మీకు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్లో చెప్పినట్టు క్యారెట్ తురుము వాళ్ళకి ఇష్టపడట్లేదు అనుకోండి, మిక్సీ జార్లో వేసేసి జ్యూస్ లాగా వేసేసి కలిపేయండి ఆ పిండిలో. లే ఇప్పుడు ఈ నువ్వులు, పల్లీలు ఇవన్నీ సపరేట్గా పెడితే తినరు, ఇలాంటి చట్నీస్లో వాడండి. ఇప్పుడు బనానా తినట్లేదు అనుకోండి, బనానా ప్యాన్ కేక్స్ చేయండి, బనానా కప్ కేక్స్ చేయండి. సో అట్లాగే ఎగ్, వాళ్ళకి ఎగ్ సపరేట్గా తినట్లేదు, సేమ్ బనానా ఎగ్ కలిపి ప్యాన్ కేక్స్ చేయండి, ఆమ్లెట్ వేయండి, బాయిల్డ్ ఎగ్. సో అట్లా ఏదో ఒక దాంట్లో ఇంక్లూడ్ చేసి వాళ్ళకి పెట్టడానికి ట్రై చేయండి. ఇంకా తినట్లేదు అని అంటే కనుక కొంచెం గ్యాప్ ఇచ్చి చూడండి, వాళ్ళకి కంటిన్యూస్గా పెట్టొద్దు, కొంచెం మీల్స్ తగ్గించి తగ్గించి పెట్టండి. లేదంటే మీరు పెట్టినప్పుడే కొంచెం క్వాంటిటీ కొంచెం తగ్గించి పెట్టండి, మన వాళ్ళకి కొంచెం ఆకలి అవుతుంది, కొంచెం బాగా తింటారనమాట. సో ఎక్కువ ఎక్కువ పెట్టేసి వాళ్ళు తినట్లేదు అంటాం కూడా మనకి అది కూడా మంచిది కాదు కదా. సో పెట్టేటప్పుడే కొంచెం తగ్గించి పెట్టండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇప్పుడు రెండు దోశలు పెడుతున్నారు అనుకోండి, మీరు ఒక దోశ పెట్టండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, నెక్స్ట్ ఒక తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక ఫ్రూట్ పెట్టండి, తర్వాత మళ్ళీ లంచ్ పెట్టండి. సో అట్లా క్వాంటిటీస్ తగ్గించుకొని ఎక్కువ ఎక్కువ సార్లు పెడుతూ ఉండండి. చూసారు కదా, చట్నీ అయితే ఫస్ట్ మిక్సీ జార్లోకి నువ్వులు పల్లీలు వేసి గ్రైండ్ చేసేసుకోండి. తర్వాత టమాటో పేస్ట్ అదంతా కూడా వేసి చట్నీ గ్రైండ్ చేసేసుకుంటే మనకి టమాటో చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకేసారి పచ్చిమిర్చి వేశారంటే వాళ్ళకి మంట వస్తుందని నేను కొంచెం పక్కకు తీసి తర్వాత యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే చూసారా ఎంత మంచిగా సేమ్ చపాతీలాగే వచ్చాయి కదా. చపాతీలు రుద్ది కాల్చి ఇదంతా పని లేకుండా జస్ట్ ఇలా కలిపేసుకొని వేసుకున్నారంటే చపాతీలాగే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది మీరు బ్రేక్ఫాస్ట్కే కాదు లంచ్ డిన్నర్లో కూడా పెట్టుకోవచ్చు మంచిగా చపాతీ ఆప్షన్ అనేది. ఇంకా నెక్స్ట్ అయితే లంచ్లోకి టమాటో సొరకాయ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెట్టడానికి ట్రై చేయండి వీక్లీ వన్స్ అన్న. కొంచెం ఆయిల్ వేసుకుని పోపు వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసేసాను. ఇది చాలామంది తీపిగా చేస్తారు, కారంగా కూడా చేస్తారు. మీరు పిల్లలు ఏది ఇష్టపడితే అది చేయండి. చాలామంది పిల్లలు స్వీట్ ఎక్కువ ఇష్టపడతారు, సో సొరకాయలో స్వీట్ వేసి వండుకుంటారు కొంతమంది. కొంతమంది కారం కావాలి అనుకుంటే కారం వేసి పెట్టండి. సో అలాగనమాట. బట్ సొరకాయ అయితే వీక్లీ వన్స్ అయితే పెట్టండి, చాలా మంచిది.
నెక్స్ట్ దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసేస్తున్నాను. టమాటా ముక్కల పైన కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తే వెంటనే మగ్గిపోతాయి. కూరలు కూడా అంతే, వాళ్ళకి ఏదన్నా కూర నచ్చట్లేదు అంటే రెండు మూడు సార్లు ట్రై చేయండి. అది నచ్చకపోతే అది పక్కన పెట్టేసి వేరేది ఏదైనా ట్రై చేయండి. అంతేగాని మీరు అదే తినాలి అదే చేయాలి అని అంటే కుదరదు కదా. నార్మల్గా నేను ఒక వీక్లీ టైం టేబుల్ లాగా ఇస్తాను, అది ఒకసారి ట్రై చేయండి. అంటే ఒకరోజు మొత్తం అన్నీ కవర్ అయ్యేటట్లు. ఇప్పుడు పప్పు చేశారనుకోండి ఈరోజు, రేపు ఏదైనా ఫ్రై లేదంటే పులుసు అట్లా పెట్టుకోండి. వీక్లీ వన్స్ ఒకసారి ఇట్లా ప్రోటీన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. పప్పు, సాంబారు, లేదంటే ఇట్లా టమాటో సొరకాయ కూర, లేదంటే చికెన్ కర్రీ, ఫిష్, ఇలా ఇలా ఉంచుకున్నారంటే మీకు రిపీటెడ్ కర్రీస్ రావు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రోజు అదే కర్రీ చేయాలా లేదంటే ఏం చేయాలి ఏం చేయాలని ఎత్తుక్కునే బాధ కూడా ఉండదన్నమాట. సో అలా ఫాలో అయ్యారంటే ఈజీగా ఉంటుంది మీకు కూడా. దీంట్లో ఈ టమాటాల్లో ఇప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు బీరకాయ వేస్ట్ చేసుకోవచ్చు, గుమ్మడికాయ వేస్ట్ చేసుకోవచ్చు. సో ఇట్లా బెండకాయ, ఇట్లా మీ ఇష్టం అనమాట. ఏ వెజిటేబుల్ అయినా వేస్ట్ చేసుకోవచ్చు. మీ పిల్లలకి నచ్చేలాగా ఉండేటట్లు చేయండి, ఎక్కువ స్పైసీగా చేయొద్దు. మీరు ఎక్కువగా ఒకవేళ స్పైసీ తింటారు అని అనుకుంటే ముందుగానే తీసి పక్కన పెట్టేయండి. మొత్తం కర్రీ మొత్తం ఉడికిన తర్వాత కొంచెం తీసి పక్కన పెట్టేసి మీరు తర్వాత యాడ్ చేసుకోండి. మేమైతే అలాగే యాడ్ చేస్తాము. చాలామంది ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతున్నారు, మనం తినే ఫుడ్ పెట్టొచ్చా, మనం తినే కర్రీస్ పెట్టొచ్చా అని. పెట్టొచ్చు, వాళ్ళకి వాళ్ళు తింటే కనుక పెట్టొచ్చు. కొంతమంది పిల్లలు తినరు, తినని వాళ్ళకి సపరేట్గా చేయండి. తింటే కనుక కంపల్సరీ మనం తినే ఫ్రూట్ మనం తినే ఫుడ్డే పెట్టండి. బట్ కొంచెం కారం తక్కువగా వేసి మసాలాలు తక్కువగా వేసి పెట్టండి. వాళ్ళు చిన్న పొట్ట కదా, మన అన్ని మసాలాలు వేసినా కూడా వాళ్ళకి అరగదనమాట, కడుపులు నొప్పి కానీ ఇంకేదన్నా రావడం కానీ వస్తుంది. సో అందుకని చెప్పి కొంచెం తక్కువ మసాలాలు తక్కువ కారం వేసి మన కూరలే పెట్టండి. ఇంకా టమాటాలు మగ్గిన తర్వాత నేను సొరకాయలు వేసాను. కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసేసి మంచిగా వాటర్ పోసేసుకొని మగ్గించుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే ఇది కారంతో చేసిందనమాట సొరకాయ టమాటో. మీకు ఇదే స్టేజ్లో కావాలంటే కొంచెం కారం తగ్గించుకొని బెల్లం వేసుకోండి, అది బెల్లం కూర అవుతుందనమాట. అంతే, లంచ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇదే వీడియోలో మీకు డిన్నర్ కూడా చూపిస్తాను. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. అసలు ఇంతకీ మీకు వన్ వీక్కి మీల్ ప్లాన్ కావాలా వన్ ప్లస్ ఇయర్ బేబీస్కి? నాకు కింద కామెంట్ చేయండి ఎవరెవరికి కావాలో. మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో ఒక పేపర్ మీద రాసి చూపిస్తాను అసలు ఏంటేంటి వీక్లీ ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది. అలాగే రెసిపీస్ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే డిన్నర్ రెసిపీ వచ్చేసి నేను ఇక్కడ సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చేసే ప్రతి దాంట్లో కూడా క్యారెట్ ఉండేలా చూసుకుంటాను. ఇప్పుడు అంతో కొంత వాళ్ళు వీడియోస్ చూస్తూనే ఉంటారు, మనం ఎంత ఆపినా అది ఇంకా ఆద ఆగదనమాట. సో దానికంటే బదులు రోజు ఒక క్యారెట్ అయితే వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తే అది బెస్ట్ కదా, కొంచెం వాళ్ళకి ఐస్కి కూడా చాలా మంచిది. అందుకని చెప్పి క్యారెట్ జ్యూస్ ఇవ్వడము, లేదంటే క్యారెట్ తురుము ఇలా యాడ్ చేయడము, ఇట్లా ట్రై చేస్తూ ఉన్నాను. ప్రతి దాంట్లో క్యారెట్ అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే చేయండి. క్యారెట్, పాలకూర, బీట్రూట్ ఇవి యాడ్ చేయడం వల్ల వాళ్ళకి చాలా మంచిది వాళ్ళ బాడీకి. ఒక బాండీ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసుకొని మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్, క్యారెట్ తురుము వేసేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మీకు కావాల్సినన్ని వాటర్ వేసేసుకొని కొంచెం సాల్ట్, పెప్పర్ పొడి వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మరిగిన తర్వాత ఇంక మనం సేమియాలు వేసేసుకుంటే మన సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో మీరు ఇంకా mixed vegetables, peas, sweet corn ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా మీకు చెప్పడం కోసం నేను ఇక్కడ క్యారెట్ తురుము వేసి చూపిస్తున్నాను అనమాట. పీస్ వేయండి, పిల్లలకి చాలా మంచిది, ప్రోటీన్ ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు ఏరుకొని, చాలా బాగుంటుంది అనమాట. సో ఇదండి ఈరోజు రెసిపీస్ అయితే. నా వాయిస్ చిన్నగా ఉంటే మాత్రం సారీ, మా పాప నిద్రపోతుంది అనమాట, అందుకే చిన్నగా రికార్డ్ చేస్తున్నాను. సో ఈరోజు ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ చేయండి. మీల్ ప్లాన్ కావాలా వద్దా అనేది కూడా నాకు కింద కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియో ప్లాన్ చేసుకుంటాను అనమాట. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.